వనపర్తి జిల్లా సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో స్థానిక పాత మార్కెట్ యార్డు ప్రాంగణంలో Artificial Limbs Manufacturing Corporation of India, గ్రిడ్ కంట్రోల్ ఆఫ్ ఇండియా సౌజన్యంతో జిల్లాలోని 730 మంది దివ్యాంగులకు ఉచితంగా ఉపకరణాల పంపిణీ కార్యక్రమానికి ప్రణాళిక సంఘం అధ్యక్షుడు చిన్నారెడ్డి, స్థానిక శాసన సభ్యులు మెగారెడ్డి, జిల్లా కలెక్టర్ ఆదర్శ సురభి, ఆలింకో డిప్యూటీ జనరల్ మేనేజర్ సంజయ్ సింగ్, గ్రిడ్ కార్యనిర్వాహక సంచాలకులు ఎం.కె. రమేష్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
సార్, సార్. కొద్దిగా थोड़ा पीछे, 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 थोड़ा पीछे आ जाना।
లబ్ధిదారులకు విజ్ఞప్తి అండి, మీరందరూ దయచేసి ఉపకరణం ఇవ్వబడుతుంది కాబట్టి ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. గౌరవ అతిథులకు కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఉన్నది. మన అధికారులు, జిల్లా అధికారులు అందరూ కూడా మీ దగ్గరకు వచ్చి లబ్ధిదారులకు ఉపకరణాలు ఇస్తారు. దయచేసి ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
Sir, sir.
730 సామాగ్రిలు, బ్యాటరీ ఆపరేటెడ్ వెహికల్స్ అయితే ఏంటి, బ్లైండ్ పర్సన్స్కి స్మార్ట్ ఫోన్లు అయితే ఏమి, ట్రై సైకిల్ వెహికల్స్ అయితే ఏమి, ఇవన్నీ మనకి ఆలింకో అంటే ఒక గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండర్టేకింగ్లో భాగంగా వాళ్ళు ప్రతి జిల్లాలో చేస్తూ ఉన్నారు. కానీ మన జిల్లాలో ఇంత ప్రత్యేకంగా ఇంత పెద్ద ఎత్తున చేసినందుకు వారికి మనందరం ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. అదేవిధంగా మనకి వైస్ చైర్మన్ గారు, ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ ఉన్నారు. వారి సపోర్ట్ తోటి మన వికలాంగుల కోసం ప్రతి సంవత్సరం మనం ఏదైతే వికలాంగుల దినోత్సవం చేసుకుంటూ ఉంటామో అది కూడా ఆయులోనే పూర్తి చేసుకొని వారి సంస్థ కూడా ఒక 1000 గజాల స్థలం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలోనే మనం అక్కడ వేరే మనకి బిల్డింగ్ కావాలా, ఎలా ఏంటిది అనేది కూడా మనం ప్లానింగ్ చేసుకుని అక్కడ ఇంకా ఫైనల్ కూడా చేసుకోవచ్చు. ప్రత్యేకంగా ఈ సంస్థ సందర్భంగా మమ్మల్ని కలిసి ఒక రోజు ప్రత్యేకంగా వికలాంగుల కోసం మాత్రమే ప్రజావాణి కార్యక్రమం కూడా చేస్తే బాగుంటుందంటే మా డిడబ్ల్యూఓ గారు ఈ మాసంలో 21వ తారీఖు కేవలం పర్సన్స్ విత్ డిసేబిలిటీస్ అంటే వికలాంగుల కోసం, దివ్యాంగుల కోసం మాత్రమే ఒక ప్రజావాణి కార్యక్రమం ప్రతి ఒక్క జిల్లా అధికారితో కూడా మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరందరూ కూడా మీకు ఏమైనా సమస్య ఉన్నా కూడా మీరు ఆ రోజు తీసుకొస్తే దానికి పరిష్కారం చేయడానికి మేము పూర్తి ప్రయత్నం చేస్తాము.
వికలాంగులు అంటే ఎవరన్నా మనం ఇంగ్లీష్లో డిసేబుల్డ్ అంటాం, కానీ ఎవరైతే అంధులు ఉన్న వాళ్ళు ఉన్నారు కూడా మేమందరం కూడా టెంపరరీ ఏబుల్డే. రేపు ఏమన్నా వృద్ధాప్య వల్లనో ఏమన్నా యాక్సిడెంట్ వల్లనో రేపు మేము కూడా ఖచ్చితంగా డిసేబుల్డ్ కావచ్చు. So disabled does not mean unable. మీరు అనేబుల్డ్ అని కాదు, మీరు ఏ పనన్నా చేయొచ్చు. ఒలింపిక్స్ అయితే ఏంటిది, ఇందాక శ్రీనివాస్ గారు చెప్పారు, ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఏంటిది, మీరు ఏమన్నా కూడా సాధించవచ్చు. ఆ స్ఫూర్తితోటి ఈరోజు లూయి బ్రెయిలీ గారి బర్త్డే కూడా పిల్లలతోటి సెలబ్రేట్ చేసుకున్నాము. మీరు కూడా ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తూ ఇదే ఉత్సాహంతో మీరు పనిచేస్తూ ఉండాలని కోరుతూ మీకు చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, డిడబ్ల్యూ గారి ఆధ్వర్యంలో, ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో, జిల్లా అధికార యంత్రాంగం ఆధ్వర్యంలో ఈరోజు జరుపుతున్న ఈ కార్యక్రమానికి ముఖ్య కారకులైన మనకి సిఎస్ఆర్ ఫండ్ కానీ ఏడీబీ ఫండ్ కానీ వాళ్ళు ఇచ్చి వనపర్తి జిల్లాకి ఇచ్చిన గౌరవ సంజయ్ సింగ్ గారికి మనం అందరం ఒకసారి చప్పట్లతో అభినందన తెలపాలి. వారితో పాటు ఈడీ గ్రిడ్ ఇండియా రమేష్ గారికి కూడా ఒకసారి మనం చప్పట్లతో అభినందన తెలపాలి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాతో పాటు వేదిక మీద ఉన్న గౌరవ తెలంగాణ రాష్ట్ర ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ చిన్నారెడ్డి గారు, జిల్లా కలెక్టర్ గారు, వారితో పాటు ఈ బ్యాటరీ ట్రైసైకిల్ కానీ, స్మార్ట్ ఫోన్ కానీ, ట్రైసైకిల్స్ కానీ, మిగతా వీల్ చైర్స్ కానీ ఇవన్నీ తీసుకోబోతున్న లబ్ధిదారులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో, ఈ జిల్లా కార్యక్రమంలో ఇంతకు ముందు మనోళ్ళందరూ మాట్లాడి స్పాన్సర్ చేసిన వాళ్ళు, సిఎస్ఆర్ ఫండ్ ఇచ్చిన వాళ్ళు, వాళ్ళందరూ మన జిల్లా కోసం ఇచ్చినందుకు మళ్ళొక్కసారి వారికి నా తరఫున ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో ఇంత గ్రాండ్ చేసిన కలెక్టర్ గారికి ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ, మనం పోయిన సంవత్సరం ఈ దివ్యాంగుల ఈ డే రోజు కలెక్టరేట్లో జరుపుకున్నప్పుడు మీకు 1000 గజాల ప్రొసీడింగ్ కూడా ఇచ్చిన, మీకు స్థలం ఇచ్చిన వనపర్తి పట్టణంలో. దానికి బిల్డింగ్ కోసం కూడా అడుగున్నారు. కొంచెం మా వనపర్తి మా ఎమ్మెల్యే ఇచ్చే ఫండ్ కొంచెం లేట్గా వచ్చింది కాబట్టి అది 1-2 రోజుల్లో ఆ బిల్డింగ్ సంబంధించిన అమౌంట్ కూడా ఎమ్మెల్యేకి వచ్చే ఎస్డిఎఫ్ నుంచి, సిడిఎఫ్ నుంచి మీకు త్వరలోనే ఆ ప్రొసీడింగ్ కూడా ఇవ్వబోతున్నాం. అది కూడా మీరు దృష్టిలో పెట్టుకునాలి. దాంతోపాటు మీరందరూ ఇప్పటిదాకా మనోళ్ళు చెప్పినట్లు, కలెక్టర్ గారు, మార్కెట్ చైర్మన్ గారు చెప్పినట్లు మీరందరూ దేనిలో ఎక్కడ తక్కువ కాదు, మీరందరూ అన్నిట్లలో పోటీ పడాలి, అన్నిట్లో అందరితో పాటు ముందుకెళ్ళాలి. మనందరం ఒక ఇప్పటిదాకా చెప్పిన మన పెద్దలందరినీ ఆదర్శవంతంగా తీసుకునాలి. ఎక్కడ మీకు ఆ ఫీలింగే రాకూడదు, వికలాంగులం అనే ఫీలింగ్ రాకుండా అందరితో పాటు మీరు కూడా అన్ని రంగాల్లో ముందలుకోవాలని ప్రత్యేకంగా నా తరఫున కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ, ఈరోజు అందులో పాలిట ఆరాధ్య దైవమైన లూయిస్ బ్రెయిల్ 217వ జన్మదినం కూడా మనం ఇప్పుడు కేక్ కట్ చేసి అది కూడా జరుపుకున్నాం. దానిలో భాగంగానే ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేసుకుంటూ మీ అందరికీ రాబోయే రోజులలో మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వికలాంగుల కోసం మనం మేనిఫెస్టోలో ఏమేమి పెట్టినామో అవన్నీ త్వరలోనే చేసే కార్యక్రమం మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. కాబట్టి ఆయనకు ప్రత్యేకంగా మనం అన్ని సమస్యలు ఇంకా మా లెవెల్ అయినే కాకుండా ఇంకా పెద్ద ఏమైనా ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము ప్రత్యేకంగా తీసుకెళ్లి వనపర్తిని ఏ ప్రొసీడింగ్ వచ్చినా, ఏ వికలాంగులకు ఏ అవకాశాలు వచ్చినా ముందర పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం. మీరందరూ ఏ అవకాశం వచ్చినప్పుడల్లా ఇందిరమ్మ రాజ్యాన్ని, రేవంత్ రెడ్డి గారిని ఆశీర్వదించమని కోరుకుంటూ ఈ కార్యక్రమం.
ఆలింకో సంజయ్ సింగ్ గారు, ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గ్రిడ్ ఇండియా గౌరవనీయులు ఎంకే రమేష్ గారు, అదే మాదిరిగా వికలాంగుల డిపార్ట్మెంట్ను చూస్తున్నటువంటి మేడం సుధారాణి గారు, ఆర్డీఓ సుబ్రహ్మణ్యం గారు, గౌరవ మార్కెట్ కమిటీ చైర్మన్. ప్రపంచ వికలాంగుల దినోత్సవం డిసెంబర్ 3 నాడు జరగాల్సింది అనేటువంటి మాట చెప్పడం జరిగింది. కానీ కొన్ని అనివార్య కారణాల చేత అసెంబ్లీ ఉండడమో, ఎన్నికలు ఉండడమో, దీన్ని ఈరోజు మనం ఇంత గొప్పగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. అదే కాకుండా మొన్న జనవరి 4వ తేదీ నాడు లూయిస్ బ్రెయిలీ వారి యొక్క జన్మదినాన్ని కూడా గొప్ప ఎత్తున జరుపుకోవడం జరిగింది. ఈరోజు నాకన్నా ముందు మాట్లాడిన పెద్దలు చెప్పినట్టుగా వికలాంగులు మనం చేసిన తప్పుతో మనం వికలాంగులం కాలే. కొన్ని కారణాల చేత గర్భంలో ఉండేటప్పుడే శిశువు సరిగా పూర్తిగా వారు జన్మ తీసుకోకపోవడం, పుట్టిన తర్వాత పోలియో లాంటి వ్యాధి సోకి కాలో చెయ్యో పని చేయకపోవడం, అదే మాదిరిగా బుద్ధి మాంద్యం కానీ ఇవన్నీ కూడా జెనెటిక్ డిసీజెస్ అనేటువంటి మాట కూడా మీతో నేను మనవి చేస్తున్నాను. దాని తర్వాత చూపు పోవడం కూడా, ఇది కూడా కడుపులో ఉన్నప్పుడు జరగవచ్చు, లేకపోతే ప్రమాదాల ద్వారా జరగవచ్చు. ఇవాళ లూయిస్ బ్రెయిలీ ఆయన పుట్టినప్పుడు బాగున్నాడు, కానీ ఆయన తండ్రి యొక్క వృత్తి గుర్రాలకు నాడాలు తయారు చేసేటువంటి వృత్తి వారిది. ఆ నాడాలు తయారు చేసేటప్పుడు ఆ కన్ను పోవడం జరిగింది అనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. అదేవిధంగా మనం యాక్సిడెంట్లో కాలు పోగొట్టుకుంటాం, చేయి పోగొట్టుకుంటాం, చూపు పోగొట్టుకుంటాం, అలాంటి పరిస్థితులు ఎన్నో ఉంటాయి. అలాంటి వికలాంగులకందరికీ అన్ని అవయవాలు సక్రమంగా ఉండే వాళ్ళకన్నా వాళ్ళని బాగా చూసుకోవాలనేదే ఇవాళ ప్రభుత్వ ధ్యేయం అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నాను.